మొంథా తుఫాను ప్రభావం వల్ల నష్టపోయిన మత్స్యకార కుటుంబాలకు, ఇతర కుటుంబాలకు ప్రభుత్వం తక్షణ సహాయం నిమిత్తం నిత్యావసర సరుకులను అందజేస్తోంది. శ్రీకాకుళం జిల్లా గార మండలం బందరువానిపేట, కె మచ్చలేశం, కళింగపట్నం పంచాయతీలలో మత్స్యకార కుటుంబాలకు యాభై కిలోల చొప్పున రేషన్ బియ్యంను శుక్రవారం ఎమ్మెల్యే శంకర్ అందజేశారు. బియ్యం, కేజీ కందిపప్పు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, పంచదార, ఒంటి నిత్యావసర సరుకులను కూడా త్వరలో అందిస్తామని తెలియజేశారు. ప్రభుత్వం అందిస్తున్న సహాయాన్ని అందరికీ అందజేయాలని స్థానిక ఎంఆర్ఓ, మండల అధికారులకు ఎమ్మెల్యే తెలిపారు. కార్యక్రమంలో మండల నాయకులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, గ్రామ పెద్దలు, లబ్ధిదారులు, సచివాలయాల సిబ్బంది పాల్గొన్నారు.
మొంథా తుఫాను కారణంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారి ఆదేశానుసారం ఎవరైతే ఈ ఫ్లడ్, ఈ తుఫాన్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఏదైతే కోస్టల్ ఏరియా కానీ, అలాగే లోతట్టు ప్రాంతాలు ఏవైతే దెబ్బతిన్నాయో, అలాగే మత్స్యకారులు గత వారం రోజుల నుండి వేటకు వెళ్లకుండా పూర్తిగా ఇంట్లోనే ఉన్నందువల్ల వాళ్ళు పూర్తిగా ఉపాధి కోల్పోయి చాలా ఇబ్బందులకు గురవుతున్నందువల్ల వారికి వారికి ఆదుకోవడానికి కోసం తక్షణ సహాయం నిమిత్తం యాభై కేజీల రైసు, అలాగే పంచదార, ఇతర పప్పు, ఉల్లిపాయలు అంతా కలిపి బంగాళదుంపలు కలిపి నిత్యావసర వస్తువులు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు గార మండలం బందరవానిపేట పంచాయతీలో ఈరోజు ప్రతి కుటుంబానికి ప్రతి కుటుంబానికి ఒక రేషన్ కార్డు ఒకటే, ఒక కుటుంబానికి మత్స్యకారులకి, అలాగే చేనేత కార్మికులకి, అలాగే కండ్రాస్ అందరూ కూడా ఎవరు ఇన్లాండ్ ఫిష్ హంటర్స్ కూడా అందరికి కూడా ఇది ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఎంతోమంది మత్స్యకారుల సోదరుల కుటుంబాలకి ఎంతో ఉపయోగం కలుగుతుంది. వారు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఎప్పుడు గత ఐదు సంవత్సరాల్లో ఏ రోజు కూడా ఇలా ఎన్నో విపత్తులు వచ్చినా ఇలా ఎవరిని పట్టించుకోలేదు. గతం మళ్ళీ పద్నాలుగు పంతొమ్మిదిలో ఇదే ప్రాబ్లం వస్తున్నప్పుడు కూడా అప్పుడు ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారు ఇలాగే ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా ఇదే పద్ధతిలో మళ్ళీ ఇచ్చారని హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా నేను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి pwankalyan గారికి, లోకేష్ అన్న గారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీనివల్ల తాత్కాలికంగా ఎంతో ఉపశమనం కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళు వేటకు వెళ్ళలేదు కనుక చాలా మంది నిరుపేదలు ఉన్నారు. వారందరికీ.